పెన్షన్ల పంపిణీకి చంద్రబాబు, పురంధరేశ్వరి, పవన్ కళ్యాణ్ శిఖండిలా మారారన్నారు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ వైకాపా అసెంబ్లీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు. నిమ్మగడ్డ రమేష్, పురంధరేశ్వరి, పవన్లు చంద్రబాబుకు పాలేరులా పనిచేస్తున్నారన్నారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్ డబ్బులు ఎలా ఇస్తారో సోదరి షర్మిలమ్మ చెప్పాలన్నారు.
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు సోమవారం నాడు నియోజకవర్గంలో స్థానిక అరవై ఒకటో division Bombay colony, H block తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి రమాదేవి వెంకట్రావు మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా అరవై ఒకటో డివిజన్లో పర్యటించడం జరిగిందన్నారు. అందరితో కలిసి పర్యటించామన్నారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్కి ఓటు వేస్తామని చెప్తున్నారన్నారు. జగన్ వచ్చాక మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చారు. పెన్షన్ల పంపిణీకి చంద్రబాబు, పురంధరేశ్వరి, పవన్ కళ్యాణ్లు శిఖండులా మారారనన్నారు. నిమ్మగడ్డ రమేష్ను అడ్డం పెట్టుకుని కుతంత్రాలు పన్నుతున్నారనన్నారు. నిమ్మగడ్డ, పురంధరేశ్వరి, పవన్ కళ్యాణ్లు చంద్రబాబుకు పాలేరులా పనిచేస్తున్నారన్నారు. జగన్ ఇచ్చిన పథకాలు ఆపేయాలని నీచ రాజకీయాలకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి పాల్పడుతున్నారన్నారు. నిమ్మగడ్డ రమేష్కు వాలంటీర్లకు సంబంధం ఏంటని ప్రశ్నించారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్ డబ్బులు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. మా సోదరి షర్మిలమ్మ సమాధానం చెప్పాలన్నారు. చంద్రబాబు, పవన్, పురంధరేశ్వరితో పాటు షర్మిలకు కూడా బుద్ధి లేదన్నారు. దేవుడు అన్నీ చూస్తున్నాడు, నీచపు రాజకీయాలు చేసేవారికి మూడు సీట్లు కూడా రావనన్నారు. టిప్పర్ డ్రైవర్కు సీటు ఇస్తే తప్ప అని ప్రశ్నించారు. నీ కారుకు డ్రైవర్ లేకపోతే చంద్రబాబు నువ్వు బయటకు వెళ్తావా అని ప్రశ్నించారు. నీ కుటుంబానికి డ్రైవర్లు కావాలి, డ్రైవర్లు మాత్రం ఎమ్మెల్యేలు కాకూడదా అని అన్నారు. అరవై లక్షల మంది పెన్షన్దారులు చంద్రబాబు పైన తప్పకుండా కక్ష తీర్చుకుంటారని అన్నారు. ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీరు వెళ్లి పెన్షన్ ఇస్తారన్నారు. దుర్మార్గపు నీచ రాజకీయాలతో వృద్ధులను, వికలాంగులను ఏడిపిస్తున్నారని అన్నారు. వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఎలా ఇవ్వమంటావో బోండా ఉమా సమాధానం చెప్పాలన్నారు. తాగుబోతులు ఓట్లు వేయొద్దని తెలిపారు. ఏపీ ప్రజలు రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం మళ్లీ వస్తుందన్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉండినప్పుడు నిమ్మగడ్డ రమేష్ హైదరాబాద్లో లాబీయింగ్ చేయలేదా అని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలో జగన్ గెలవకుండా నిమ్మగడ్డ రమేష్ ప్రయత్నించాడన్నారు. లోకేష్కు జెడ్ కేటగిరీ అవసరమా అని ప్రశ్నించారు. తన నియోజకవర్గం పేరే సరిగ్గా పలకని వ్యక్తి లోకేష్ ప్రజలకు ఏం చేస్తాడనన్నారు.
ప్రజలకేమో మోసం చేస్తూ ప్రజలకి పెన్షన్ అందకుండా చేసి, అమ్మ ఇప్పటిదాకా ఏ రోజైనా కానీ ఏ రోజైనా కానీ ఒకటో తారీఖు కాకుండా పెన్షన్ ఎప్పుడైనా ఇవ్వడం జరిగిందా? ఎవరైనా కానీ కంప్లైంట్ చేశారు మీకు? ఒకటో తారీఖు ఉదయం ఐదు గంటలకే వాలంటీర్లు చిరునవ్వుతో వెళ్ళి తలుపు తలుపు కొట్టి పెన్షన్ ఇస్తున్నారు. ఒక్కొక్కసారి దివ్యాంగులు కానీ ఎవరైనా వృద్ధులు హాస్పిటల్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళి పెన్షన్ ఇచ్చారు వాళ్ళకి. అటువంటి ప్రభుత్వం మాది, అటువంటి ప్రభుత్వం మాది. ఈసారి ఇలా జరగడానికి కారణం ఏంటి? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు, మా చెల్లెమ్మ, వీళ్ళు కదా కారణం.
నిజంగా బుద్ధి ఉంది వీళ్ళకి? పేద ప్రజలే కడుపు కొట్టేవాళ్ళు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే పేద ప్రజల్ని మంచిగా చూడలేని వాళ్ళు వీళ్ళు. దయచేసి ఇటువంటి దుర్మార్గులు మాత్రం దగ్గరికి రానివద్దని మాత్రం రాష్ట్ర ప్రజల్ని కోరుకుంటున్నాను. ఎందుకో మన లోకేష్కి జెట్ కేటగిరీ ఎందుకమ్మా పప్పుగాడికి అవసరమా? మంగళగిరిలో గెలవలేడు, మంగళగిరికి మందలగిరికి తేడా తెలియదు అతనికి. ఏదో వాళ్ళ నాన్న పుణ్యమా అంటూ దొడిదారిన మంత్రి అయ్యాడు, ఈసారి ఎమ్మెల్యే కాలేడు. ఎందుకు అతను జెట్ కేటగిరీ కేటగిరీ బొక్క తప్ప ఆయనకి ఎందుకు ఉపయోగం ఏముంది అతనికి? ఏమన్నా సమర్థత ఉందా? ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి లాగా మంచి చేసే ఆలోచన ఉందా? దుర్మార్గాలు, కుట్రలు, కుతంత్రాలు వేసిన కండ వల్ల మళ్ళీ వేస్తుంటారు వేరే వాళ్ళకి, వాళ్ళ పార్టీ వాళ్ళకి మళ్ళీ కండ వేసి మా పార్టీ కొత్తగా వచ్చారని చెప్పుకుంటారు. వీళ్ళ నా మాటలు యాషాలు నమ్మే పరిస్థితి లేదు. జట్టు కాదు, ఏ టు జెడ్ అన్ని అన్ని కేటగిరీలు పెట్టుకో, మాకే నష్టం. ఏ ఏ నుంచి జెడ్ వరకు అన్ని కేటగిరీలు పెట్టుకోమని చెప్పండి, మాకేం నష్టం లేదు. రాష్ట్ర ప్రజలకు మంచి చేయమని మాత్రం మీ ద్వారా కోరుకుంటున్నాను.
అరవై ఏడు డివిజన్ హెచ్ బ్లాక్లో మరి సెంట్రల్ నియోజకవర్గం అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారితో గడప గడపకి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. మరి ఆ ప్రచారంలో మంచి స్పందన వస్తుంది. మరి ప్రజలు తప్పనిసరిగా అన్న వెల్లంపల్లి శ్రీనన్న నిన్ను గెలిపిస్తాం, నీకు ఓటేసి పళ్ళు మంచి మెజార్టీ చేస్తామని చెప్తున్నారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు వృద్ధుల్ని వికలాంగుల్ని బాగా అన్యాయం చేశాడు. మరి మరి కోర్టులో వేసి వాళ్ళు పెన్షన్లు ఇవ్వకుండా చేశాడు. చాలా దుర్మార్గమైన చర్య. అసలు వృద్ధులు వికలాంగులు మరి ఎక్కడికి ఒకటో తారీఖు మందుల కోసం ఇలా పెన్షన్ మరి తెల్లవారుజామున ఐదింటికి వచ్చి జగనన్న గారు ఇప్పిస్తుంటే చంద్రబాబు నాయుడు కోర్టులో పెట్టి దాన్ని ఆపిచ్చేశాడు. ఇది చాలా దుర్మార్గం. చంద్రబాబు నాయుడు నీకు తగిన మూల్యం చెల్లించుకుంటావు.